నేనే మార్గము, సత్యము, జీవమని జ్ఞాన వివేకములకు ఆధారమగు మన ప్రియమైన యేసు నామములో శుభములు పలుకుతూ మరి కొన్ని సూక్తులు బంగారు పరిగెగా మరి ఆధ్యాత్మిక సూక్తులు మరి భక్తుల యొక్క మాటల్ని తలంచుకుంటూ ఒక విలువైన భక్తుని యొక్క జీవిత చరిత్రని ఈరోజు కూడా తెలుసుకుందాం. మరి మన జీవితాల్లో మరి పదే పదే మరి స్మరించుకోవాల్సినటువంటి విషయాలు రిపీట్ అవుతూనే ఉంటాయి. నేను ఒకసారి ఒకసారి చెప్పుంటాను, నేనే మర్చిపోయాను. అందరూ గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి అంశాలనే ఈరోజు మళ్ళీ చెప్తాను. విలువైన వాళ్ళతో కాదు, విలువ తెలిసిన వాళ్ళతో స్నేహం చేయాలి. అప్పుడు బాధపడే రోజు రాదు. విలువ తెలిసిన వాళ్ళు మరి భక్తులు, విశ్వ విశ్వాసులే కదా, క్రీస్తు నమ్మిన వాళ్ళే. క్రీస్తు గురించిన విలువ తెలిసిన వాళ్ళతోటే స్నేహం చేయడం మనకెప్పుడు శ్రేష్టం. చదువు కంటే సంస్కారం ముఖ్యం, విద్య కంటే వినయం ముఖ్యం, జాతి కన్నా నీతి ముఖ్యం, మతం కన్నా మానవత్వం ముఖ్యం, కులం కన్నా గుణం ముఖ్యం, క్వాలిటీ కన్నా మరి క్వాంటిటీ కన్నా క్వాలిటీ ముఖ్యం, ఫ్యాషన్ కన్నా కంపాషన్ ముఖ్యం, హిస్టరీ కన్నా హ్యుమానిటీస్ ముఖ్యం, కంప్యూటర్ కన్నా క్యారెక్టర్ ముఖ్యం, మనీ కన్నా మోరల్స్ ముఖ్యం, అన్నిటికంటే ప్రభుని ప్రేమించడం ముఖ్యం. అయితే పని పని కొరకు సమయం కేటాయిస్తే సంతృప్తి ఇస్తుంది. ఆలోచించడానికి సమయం ఇస్తే మేధాశక్తి పెంచుతుంది. చదవటానికి సమయం ఇస్తే వ్యక్తిత్వం వికసిస్తుంది. నవ్వటానికి సమయం ఇస్తే జీవితం ఆహ్లాదంగా గడిచిపోతుంది. ఇతరుల సేవకు సమయం కేటాయిస్తే అది నిజమైన ఆనందాన్ని ఇస్తుంది. వ్యాయామానికి సమయం ఇస్తే ఆరోగ్యం ఇస్తుంది. మరి ముఖ్యంగా ప్రార్థించటానికి సమయం ఇస్తే మనకు మనశ్శాంతి ఇస్తుంది. దేవుని దీవెనలు లభిస్తాయి. ఆ మరి ఆరు ఆనందకరమైన జీవితానికి ఐదు సూత్రాలు. మనల్ని మనం ప్రేమించడం నేర్చుకోవాలి. మంచి చేసే గుణం ఉండాలి. క్షమించే గుణం అలవర్చుకోవాలి. ఎవరికీ చెడు చేయకూడదు. సానుకూల దృష్టితో మరి మన యొక్క వ్యక్తిత్వాన్ని మలుచుకోవాలి. ఈ ఇది చాలా ముఖ్యమైన విషయాలు. మూడు విషయాలు ఎవరి కోసం ఆగవు: సమయము, మరణము, వినియోగదారుడు. మూడు విషయాలు జీవితంలో ఒకేసారి లభిస్తాయి: తల్లి, తండ్రి, యమనం. ఈ ముగ్గురిని మరి గౌరవించాలి. తల్లి, తండ్రి, గురువు. ఈ మూడు విషయాల నుంచి రక్షించుకోవడానికి ప్రయత్నించాలి. చెడు స్నేహాలు, స్వార్థము, విమర్శ దరికి రానిరాదు. మూడు విషయాలు గుట్టుగా ఉంచాలి: ధనము, స్త్రీ, భోజనం. మూడు విషయాలు ఇతరులు ఎవరు దొంగిలించలేరు: తెలివితేటలు, చరిత్ర, నైపుణ్యం. ఈ మూడింటి పట్ల ఎప్పుడు జాగ్రత్త వహించాలి. కామము, లోభము, మదము. ఈ మూడు విషయాలు ఎప్పటికీ మరవకూడదు. రుణము, బాధ్యత, వ్యాధి. మూడు విషయాలు మనం మనసు పెడితే ప్రగతి సాధిస్తాం. దేవుడు, శ్రమ, విద్య.
మనం పైకి ఎదగటానికి ఏడు ముఖ్య విషయాలు ఉన్నాయి. నీకున్న దాంట్లో ఇతరులకు చిరు సహాయం చేయాలి. రెండు, ఓటమిలో కృంగిపోకుండా ప్రయత్నం చేయాలి. మూడు, పేదరికంలో నిజాయితీగా ఉండాలి. నాలుగు, మాట తీరులో సరళత్వం, మృదుత్వం ఉండాలి. ఐదు, కోపంలో కూడా సహనం ఉండాలి. ఆరు, కష్టాలు తట్టుకునే శక్తి ఉండాలి. ఏడు, ప్రతి మనిషిని గౌరవించాలి. అన్నిటికంటే ముఖ్యం దేవుని అందలే భయభక్తులు కలిగి ఉండాలి. మనం నిత్యం మూడు రకాల వ్యక్తులు గుర్తుంచుకోవాలి. నిన్ను కష్టాల నుంచి రక్షించిన వారిని, కష్టాల్లో ఉన్నప్పుడు వదిలేసిన వారిని, నిన్ను కష్టాలకు నెట్టించిన వారిని. ఫస్ట్ ఇదే ముఖ్యం. అయితే మనమంటే ఇష్టం లేదని ఎవ్వరూ ప్రత్యేకంగా చెప్పరు. వారి ప్రవర్తన నుంచే మనం నేర్చుకోవాలి. ప్రశ్నించందే సమాధానం దొరకదు, ప్రయత్నించనిదే కోరుకున్నది దక్కదు, అడుగు వేయనదే కాలం నిన్ను కదలనివ్వదు. ఓడలో క్రీస్తు ఉన్నప్పుడు తుఫాన్ గురించి ఎక్కువగా ఆలోచించకూడదు, సామ్యుల్ లూథర్ అనే భక్తులు అన్నాడు. తర్వాత ఎంతో ప్రఖ్యాతి గడించిన గొప్ప విశ్వాసి కోరీ టెన్ బూమ్. మీరు దాగుడు స్థలం అనే సినిమా వచ్చింది, తన జీవితం ఉందండి, ఎంతో గొప్ప జీవితం. మరి మీరు లోకాన్ని చూస్తే బాధపడతారు, లోపల చూసుకుంటే నిరాశ వస్తుంది, కానీ దేవుణ్ణి చూస్తే విశ్రాంతి పొందుతారు. అనుభవం అది. మరి పేదవారితో పోల్చుకుంటే గర్వం కలుగుతుంది, ధనవంతులతో పోల్చుకుంటే అసూయ కలుగుతుంది, వాక్యంతో పోల్చుకుంటే మనల్ని మేలు కలుగుతుంది. తర్వాత ఇంకొక భక్తుడు రిక్ వారెన్, నువ్వు దేవునికి స్నేహితునిగా ఉండాలంటే ఆయనకి ఏది విలువైందో అని విలువైందిగా ఎంచుకుంటాడో దాన్ని కూడా నువ్వు విలువైనదిగా ఎంచుకుంటేనే మన జీవితం సాఫ సాఫల్యం ఉంటుంది రిక్ వారెన్ చెప్పారు. జారిపోయి ఆరిపోతున్న సంఘాన్ని లేవనెత్తి దానికి చురుకుదనము పునర్ పునరుజ్జీవాన్ని కలిగించడమే ఉజ్జీవము. చార్లెస్ ఫిన్నీ ఉజ్జీవానికి చాలా పేరుంది. మనిషికి ఆత్మ ఎంత విలువైందిగా ఉందో పరిశోధించండి. దేవుడు మరియు సాతాను దాని కొరకు ఎప్పుడు కూడా మా ఆత్మను వర్ధిల్లటానికి దేవుడు చూస్తే నశింప చేయడానికి సైతాను చూస్తాడు. అయితే మనం సంఘముకు అత్యవసరమైన వరము అద్భుతములు చేయు వరము కాదు, స్వస్థపరచు వరము కాదు. సంఘం నాకు కావాల్సిన మొదటి వరము ప్రార్థించు కృపావరమే. క్రీస్తు గురించి బోధించడం అనేది అపవాదిని కొరడాతో కొట్టడం లాంటిది. క్రీస్తు గురించి మరి బోధించడం అనేది పరలోకాన్ని వణికించే ఉరుము శబ్దం లాంటిదని చార్లెస్ స్పర్జన్ అన్నారు. ఎంత భక్తులు మాటలు అనుభవపూర్వకంగా చెప్పారండి. ఇవన్నీ కూడా మరి ఏ కొన్ని తలంపులన్నా మనసులో రోజు కొన్ని తలంపులన్నా ధ్యానించుకుంటాం, ఆత్మీయంగా మేలు పొందుతాము. అది నా స్వీయ అనుభవం. ప్రభువు ఈ తలంపుల్ని మీ మనసులో స్థిరపరచుగాక. ఆమేన్. క్రీస్తు యేసునందు ప్రియమైన విశ్వాసులందరికీ శుభమని ఈ దినాన్న ఒక గొప్ప భక్తుని యొక్క జీవిత చరిత్రను తెలుసుకుందామండి. ఆయన పేరు గొరొలమొ శానోవరోలా. శానోవరోలా అనే భక్తుడు ఇటలీలో గొప్ప ఉజ్జీవాన్ని తెచ్చినటువంటి ఉజ్జీవకర్త. క్రీస్తు కొరకు ప్రయాసపడిన భక్తుల జీవితాలు ఎంతో ధైర్య సాహసాలతో గొప్ప బోధలు ప్రజల హృదయాన్ని బ్రద్దలు చేసేసాయి. ప్రజలంతా పశ్చాత్తాపంతో వారి పాపాలను దేవుని ఎదుట ఒప్పుకుని మారుమనసు పొంది పరిశుద్ధాత్మ నింపుదలతో చైతన్యవంతులయ్యేవారు. శానవరాలో ఆయన ఇటలీలో ఉద్యమానికి గొప్ప కృషి చేసిన భక్తుడు. ఆయన బోధల్లో ఉద్యమం రావాలంటే ఒంటరిగా గదిలో మోకరించి ప్రార్థించాలని, దేవుని వాక్యము చదివి సిలువ గూర్చి ధ్యానించాలని హెచ్చరించేవాడు. శరీరేచ్ఛ, లోకాశలు, ధనాశ, అబద్ధాలు, వాదన, దూషణకు దూరంగా ఉండాలని విశ్వాసులను హెచ్చరించేవాడు. విశ్వాసాన్ని కోల్పోక, నిరుత్సాహం రానియక, పాపం విషయమై చచ్చిన వారమై దేవుని కొరకు జీవించేవారం కావాలని ఉత్సాహపూరిత ప్రసంగాలతో వేదిక దద్దరిల్లేది. నాయకత్వానికి దూరంగా సమయం సద్వినియోగం చేయుచు ఆత్మరక్షణకై తీవ్రమైన కృషి చేసి ప్రభువును సంతోషపెట్టేవాడు. పడిపోయిన విశ్వాసులకు ప్రోత్సాహమిచ్చి లేవనెత్తి మాదిరికరమైన విశ్వాసులుగా జీవించాలంటే క్రీస్తు స్వారూప్యంలో ఎదుగుచు తగ్గింపుతో దీనతతో సేవ చేయాలని హెచ్చరించేవాడు. యాకోబు ఐదు పదిలో ప్రవక్తలను మాదిరిగా పెట్టుకునుడి అని మనం హెచ్చరింపబడినాం. పూర్వమందు ప్రవక్తలను మనం శ్రద్ధగా ధ్యానించిన యెడల స్వపరిత్యాగము మరియు ప్రార్థనా సమర్పణల సమర్పణ మనలో రగులు కొల్పబడును. ఈ ప్ర మాదిరికరమైన ప్రవక్తలు కేవలం మనం చదువుకుంటకే గ్రంథాలకు మాత్రమే పరిమితం కాలేదు, కానీ వారు కొంత మటుకు నిర్లక్ష్యం చేయబడిన, అపార్థము చేసుకొనబడిన, మరిచిపోబడిన దేవుని ప్రవక్తలైన జ్యోతులు సంఘ చరిత్ర అంతటా మండుచు ప్రకాశిస్తూనే ఉన్నారు. గొరొలమొ షవోనారోలా అటువంటి అగ్ని ప్రవక్తల ఒకడు. అతడి కన్నీటి ప్రార్థనలు మరియు ఉద్వేగపూరితమైన ప్రసంగముల ద్వారా ఇటలీలో పునరుద్ధరణ మరియు పునరుజ్జీవము వేళ్ళూనుకొన్నాయి. ఇటలీలో ఫెర్రారాలో పద్దం పద్నాలుగు వందల యాభై రెండు సెప్టెంబర్ పద్నాలుగో తేదీన ఏడుగురు సంతానం, ఐదుగురు కుమారులు, ఇద్దరు కుమార్తెలు గల కుటుంబంలో మూడో వానిగా షవోనరోలా జన్మించాడు. బాల్యం నుండి అతడి గంటల కొద్ది సమయాన్ని ఉపవాస ప్రార్థనలో గడుపుడు చేత అతని భక్తి మరియు ఆసక్తి ప్రబలినది. అనేక పర్యాయములు అతడు మందిరములో మోకాళ్ళుని అనేక గంటల పాటు అత్యాసక్తితో ప్రార్థించేవాడు. అతడు తన చుట్టుపక్కల ఆవరించి ఉన్న లోకము పాపమును గూర్చి ఆత్మలో తీవ్రమైన వ్యాకులముతో తన హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించేవాడు.
ఒకవైపు ధనవంతులు అనుభవించే సుఖరోగాలు సుఖభోగాలను, ఆడంబరాన్ని, ధనగర్వమును, మరోవైపు దీనులైన కూలి పని వారు అనుభవించే కఠినమైన పేదరికము అతని లేత హృదయాన్ని బహు భారంతో నింపేశాయి. రాజ్యాధికారము మరియు ఆధిపత్యం కొరకై ప్రాకులాడే క్రూర నియంతలు, దుష్టులైన పాద్రులు, సామంతులు మరియు పోపుల చేతిలో ఇటలీ దేశం బహు బలిపశువుగా మారిపోయింది. పరిశుద్ధత మరియు సత్యం కొరకు పరితపించే అతని యవ్వన హృదయాన్ని ఈ పోరాటాలు ఎంతో బాధించాయి. అతడు తక్కువగా మాట్లాడి ఎక్కువగా ఎప్పుడూ ఎల్లప్పుడూ మౌనంగా ఉండేవాడు. అతడు ఏకాంత ప్రదేశాల్లో ఒంటరిగా పాటలు పాడుచు తన హృదయాన్ని పిండి వేస్తున్న ఉద్వేగముతో విలపించుటకు ఇష్టపడేవాడు. ప్రార్థన అతనికి గొప్ప ప్రశాంతత కనుక తన చుట్టూ ఉన్న దుష్ట సమాజం నుండి రక్షింపబడుటకై పరలోక సహాయం కొరకు బలిపీఠం మీద విలపిస్తూ ఆ మెట్లను తన కన్నీటితో తడిపేవాడు. ఒక దినమున అతడు తెరవబడిన పరలోక దర్శనంలో సంఘమున కలుగబో శ్రమలు తన కళ్ళ ఎదుట కదలాడుట చూచాడు. అప్పుడు ప్రజలను హెచ్చరించమని ఆజ్ఞాపించిన దేవుని స్వరాన్ని స్పష్టంగా విన్నాడు. అప్పటి నుండి అతడు తన ప్రవచన పరిచర్య పిలుపును గూర్చి నిశ్చయత మరి నూతనమైన అభిషేకంతో కూడిన శక్తిని పొందాడు. అప్పటి నుండి అతని బోధ ఉరుము శబ్దం వలె ఉండి పాపమును గురించిన అతని గద్దింపులు ఎంతో కఠినంగా ఉండటం వలన వాటిని విన్న ప్రజలు వీధుల్లో మౌనులై కలవరముతో భీతితో నింపబడిరి. అతని శ్రోతలు కన్నీటి పర్యంతమై ఉండటం చేత మందిరమంతయు విలాప శబ్దములు మరియు రోదనలు ప్రతి ప్రతిధ్వనించాయి. అతని ఉద్విగ్న ప్రసంగానికి కూలి పనివారు, కవులు మరియు తత్వవేత్తలు సహా అందరి కళ్ళ వెంట కన్నీరు పెట్టుకునేది వారు. ప్రార్థన కొరకైన అతని ఆసక్తి దినదినము అభివృద్ధి అవుతూ ఉండేది. ప్రార్థనలో ఉండగానే అతడు కొన్నిసార్లు లోతైన దర్శనముతో తాకబడేవాడు. తరచూ అతడు పరిశుద్ధాత్మ శక్తి చేత పరవశింపబడినవాడై ఏకాంత స్థలమునకు వెళ్ళటకు బలవంతం చేయబడేవాడు. అతని ఆత్మకథ రచించిన కొందరు పద్నాలుగు వందల ఎనభై ఆరో సంవత్సరమున క్రిస్మస్ ఆరాధనలో అతని ప్రసంగ వేదికపై కూర్చున్నప్పుడు ఆత్మవశుడై ఐదు గంటల చేపు గంటల పర్యంతము పరి చలనము లేకుండా అతని ముఖము ప్రకాశమానముగా ఉండుట సంఘమంతా చూచిన సంగతి రాయబడ్డ రాశారు. శవనరోల యొక్క ప్రభావము ఎప్పటికంటే ఎక్కువగా విస్తరించింది. మరి ఫ్లారెన్స్ లో జనులు మరి లోక సంబంధమైన దుష్ట గ్రంథములు త్యజించారు. అందరూ ప్రార్థించి సంఘంలోకి వెళుతూ ధన ధనవంతులైన వారు పేదలకు సహాయపడుతూ ఉండేవారు. వ్యాపారస్తులు అన్యాయమైన లాభాలు తిరిగి ఇచ్చేసేవారు. ప్రజలందరూ అప్పటి వరకు పాల్గొన్న వ్యర్థమైన పార్టీలు కేరింతలు మానివేసి అతి పవిత్రమైన పుస్తకాలను, అశ్లీల దృశ్యాలను మొదలైన వాటిని బహిరంగంగా తగులబెట్టారు. పిల్లలు ఊరేగింపుగా వీధుల్లో పాటలు పాడుచూ ప్రతి ఇంటిని దర్శించేవారు. షానరో షవోనరోలా ఇట్టి నిర్భయ ప్రసంగములు అవినీతిపరులైన పోపు మరియు రోమన్ క్యాథలిక్ సంఘపు కార్డినల్స్ మరియు ఇతర పెద్దలతో మరి కోపాగ్ని రగిలించినాయి. అతడు బెదిరించబడి వెలివేయబడి చివరికి పద్నాలుగు వందల తొంభై ఆరు పోప్ అలెగ్జాండర్ ఆరు యొక్క ఆజ్ఞ మేరకు కొట్టబడి బంధించబడి ఇటలీలో ఫ్లారెన్స్ నగరంలో ప్రధాన కూడలి వద్ద బహిరంగంగా కాల్చబడ్డాడు. షవోనారోలా ఒక జీవితం యొక్క ప్రశస్త లక్షణములు నేటి భయభీతితో నిండిన మరియు దారి తప్పిన తరానికి ఎంతో ఆవశ్యకము. మనము ప్రార్థన, సహనము, పరిశుద్ధాత్మ మరియు అన్నిటినీ మించిన యేసు కొరకైన త్యాగపూరిత ప్రేమ విషయంలో ఎంతో కొరత కలిగి మూడు బారిన స్థితిలో ఉన్నామని గ్రహించుకోవాలి. క్రీస్తు శరీరమై శరీరమైన ఉన్న మనము పరిశుద్ధాత్మ సూత్రాల వైపు మరి తిరగనంత వరకును వాస్తవిక పునరుద్ధరణ మరియు పునరుజ్జీవము కార్యసిద్ధి కావు కదా. ఓ ప్రభువా, మా హృదయములు విరవండి, మా కన్నులు తెరవండి అని ప్రార్థించుకోవాలి. చివరిగా ఈ భక్తుడు ఒక గొప్ప అగ్ని ప్రవక్తగా పేరు పొంది కన్నీటితో ఉద్రేకపూరితమైన ప్రసంగాల ఫలితంగా స్థానిక గురువుల కోపం తెప్పించగా హింసల పాలయ్యాడు. అతను హింసించిన రోమన్లు పద్నాలుగు వందల తొంభై ఆరులో బంధించి కాల్చివేయబడి మరణించి హతసాక్షి అయ్యాడు. క్రీస్తు కొరకు చూపిన ప్రేమ త్యాగము చరిత్రలో నిలిచిపోయాయి. వీరి బోధల సారాంశం గ్రహించి క్రీస్తు కొరకై విశ్వాస వీరులుగా జీవించాలని మనం విన్న మనమందరమును కొంత వరకైనా వారి యొక్క ప్రార్థనాభారాన్ని పంచుకుని ప్రార్థనాపూర్వకంగా ప్రభువు దగ్గర చేరి క్రీస్తు కొరకు జీవించడానికి మనం సిద్ధపడదామండి. ప్రభు అట్టి కృప మనకు అనుగ్రహించుగాక. ఆమెన్.